మరొక దిగ్భ్రాంతి కలిగించే వార్తతో మీ ముందుకు వస్తున్నాను. సురవరం సుధాకర్ రెడ్డి గారు ఇక లేరు అని తెలిసి మా అందులందరూ చాలా విచారించదగ్గ విషయం. వారి కుటుంబానికి మాకు అవినాభావ సంబంధం ఉంది. నేను నిక్కరేసుకొని తిరిగేటప్పుడు వాళ్ళ అత్తగారు నాయుడమ్మ గారు నన్ను ఎత్తుకొని తిప్పింది, మా స్కూల్కి వచ్చేది. మా ఈరోజు బ్లైండ్ ఈ స్థితిలో ఉన్నారు అంటే ఉద్యమాల పాత్ర పోషించింది ఆవిడ. ఆర్టీసీలో ఉద్యోగాలు ఇప్పించింది. కాబట్టి అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ సురవరం సుధాకర్ రెడ్డి గారికి శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా సమూహానికి విజ్ఞప్తి చేస్తున్నాను. వారికి మనం ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం నాయుడమ్మ గారు, విజయలక్ష్మి గారి తల్లి. నేను విజయలక్ష్మి గారిని కూడా మా పాఠశాల నడిచే రోజుల్లో తీసుకొచ్చి సన్మానం చేసినాను. సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీకి మా స్కూల్కి కూడా వచ్చిండు. నేను చలికి స్వెటర్ వేసుకోకుండా తిరిగితే ఇది పద్ధతి కాదు చొక్కారావు గారు, ఇంత ధైర్యం ఉండొద్దు మీకు అని షాల్ కప్పిండు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఆ కుటుంబాన్ని శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆత్మశాంతి కలగాలని మా ఆందోళన తరఫున కోరుకుంటున్నాను.